అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా పిల్లలకు తెలియవలసిన ప్రాథమిక విజ్ఞానానికి సంబంధించి తెలుసుకుందాం అనేటటువంటి అంశంలో పదకొండవ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఇప్పటి వరకు పది విభాగాల ద్వారా పంచదశ సంఖ్య వరకు కలిగిన విశేషాంశాలని తెలుసుకున్నాం. అంటే పంచదశ అంటే పదిహేను. ఈ వీడియో ద్వారా షోడశ, సప్తదశ, అష్టాదశ అంటే పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ సంఖ్యల యొక్క విశేషాంశాలని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. షోడశ దానాలు. షోడశ అంటే పదహారు, పదహారు దానాలు. గోదానం, భూదానం, తిలదానం, హిరణ్యదానం, రత్నదానం, విద్యాదానం, కన్యాదానం, దాసీదానం, శయ్యాదానం, గృహదానం, అగ్రహారదానం, రథదానం, గజదానం, అశ్వదానం, త్యాగదానం, మహిషీదానం. ఈ పదహారు దానాల్ని షోడశ దానాలు అని పిలుస్తారు. సప్తదశ ధూపములు: వట్టివేళ్ళు, మంచి గంధం, గుగ్గిలం, మహిసాక్షి, కర్పూరం, అగరు, తుంగముస్తెలు, సాంబ్రాణి, ఆవు నెయ్యి, యక్షకర్ద ధూపం, ప్రజాపత్య ధూపం, విజయము, సితారి ధూపం, కర్పూర కళ్యాణం, అమృత ధూపం, సుగంధ ధూపం. భగవంతునికి వేసే ధూపాల్లో సప్తదశ ధూపాలు ఉన్నాయట. వాటి యొక్క పేర్లు ఆయా సుగంధ ద్రవ్యాలతోటి ధూపం వేస్తారన్నమాట. పద్దెనిమిది సంఖ్యకు వచ్చేసి అష్టాదశ శక్తి పీఠాలు. అంటే ఆ జగన్మాత కొలువై ఉన్నటువంటి ప్రదేశాలు అవి ఎక్కడ ఉన్నాయి అనేటటువంటి విషయాల్ని, ఏ రూపంలో ఆవిడ అక్కడ కొలువై ఉంది అనేటటువంటి ఆ పేర్లని మనం ఇప్పుడు తెలుసుకుందాం. శాంకరిగా కొలువై ఉంది ట్రింకోమలీలో, శ్రీలంకలో. కామాక్షిగా కొలువై ఉంది అమ్మవారు కంచిలో, తమిళనాడు రాష్ట్రంలో. శృంఖలగా కొలువై ఉన్నారు ప్రద్యుమ్న నగరం, పశ్చిమ బెంగాల్లో. చాముండేశ్వరిగా అమ్మవారు కొలువై ఉన్నటువంటి ప్రదేశం కర్ణాటక రాష్ట్రంలోని మైసూర్. జోగులాంబగా కొలువై ఉన్నారు అలంపూర్లో, తెలంగాణ రాష్ట్రంలో. ఇంకా భ్రమరాంబగా ఆమె సేవలందుకుంటున్నటువంటి ప్రదేశం శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్లో ఉంది. మహాలక్ష్మిగా అమ్మవారు కొలువై ఉన్నటువంటి ప్రదేశం కొల్హాపూర్, ఇది మహారాష్ట్రలో ఉంది. ఇక ఏకవీరికగా మాహూర్, ఇది కూడా మహారాష్ట్రలోనే ఉంది. మహాకాళిగా ఉజ్జయినిలో సేవలందుకుంటోంది, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. పురుహూతిక పీఠిక్య అంటే పిఠాపురం అని పిలుస్తున్నాం, ఒకప్పుడు పీఠిక్య అనేవారు, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. గిరిజ జాజ్పూర్, ఒరిస్సా రాష్ట్రంలో. కామరూపిగా సేవలందుకుంటున్నారు. హరిక్షేత్రం, ఇది గౌహతి, అస్సాం రాష్ట్రంలో ఉంది. మాధవేశ్వరిగా అమ్మవారు సేవలందుకుంటున్నటువంటి చోటు ప్రయాగ, ఉత్తరప్రదేశ్లో ఉంది. వైష్ణవీదేవిగా ఆవిడ కొలువై ఉన్నటువంటి ప్రదేశం జ్వాలాక్షేత్రం, ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. మంగళగౌరిగా సేవలందుకుంటున్నటువంటి చోటు గయా, బీహార్ రాష్ట్రంలో ఉంది. విశాలాక్షిగా కొలువై ఉన్నారు అమ్మవారు ఎక్కడ? వారణాసి, దీన్ని కాశీ అని కూడా అంటాం మనం, ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. సరస్వతీదేవిగా కొలువై ఉన్నారు జమ్మూ కాశ్మీర్. ఓకే, ఈ రకంగా పద్దెనిమిది శక్తిపీఠాలలోనూ ఆ జగన్మాత కొలువై ఉండి పూజలు అందుకుంటోంది. అష్టాదశ శక్తిపీఠ స్తోత్రాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండీ క్రౌంచపట్టణే అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి మాహోర్యేయకవీరిక ఉజ్జయిన్యాం మహాకాళీ పీఠికాయాం పురుహూతిక ఓఢ్యాయాం గిరిజాదేవి మాణిక్యా దక్షవాటికే హరిక్షేత్రే కామరూపి ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్యగౌరికా వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతీ. అష్టాదశ పీఠాని యోగినామతి దుర్లభం సాయంకాలే పఠేన్నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు ధన్యవాదాలు.